Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే త్వరలోనే మీకు ఒక షాకింగ్ న్యూస్ అయితే కనుక రానుంది. అదేమిటంటే, మనం బంగారం కొనాలంటే తప్పనిసరి కేనెట్ ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక రానుంది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే, కువైట్కి సంబంధించినటువంటి మంత్రివర్గం అంటే క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎందుకు అనేసి అంటే, ఈ కువైట్లో మనీ లాండరింగ్ కానీ అలాగే ఈ ఆర్థిక పారదర్శకత ఏదైతే ఉంటుందో దీనికోసం అని చెప్పేసి ఈ కొత్త నిర్ణయం తీసుకున్నారు. విలువైనటువంటి లోహాలు, ఈ ఆభరణాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా బంగారం, డైమండ్స్ ఉంటాయి కదా, ఇలాంటి వాటిని, అలాగే వాచ్లు, చేతి గడియారాలు ఉంటాయి కదా, కాస్ట్లీ గడియారాలు ఉంటాయి, రోలెక్స్ ఇలాంటి మంచి మంచి బ్రాండెడ్లు ఉంటాయి. సో చాలా ఖరీదు ఉంటుంది వాటి ఖరీదు. సో అలాంటివి కొనాలంటే తప్పనిసరిగా కేనెట్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ట్రాన్సాక్షన్ అనేటిది ఆపేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన అఫిషియల్ గెజెట్ నోట్ అయితే కనుక రావాల్సి ఉంది. అఫిషియల్ గెజెట్ నోట్ కనుక వచ్చినట్లయితే అప్పుడు దీనికి సంబంధించి ఇంకా మనకి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ మనకి తెలియడానికి అయితే అవకాశం ఉంది. సో క్యాబినెట్ అయితే కనుక దీనిపైన మ్యాక్సిమం ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. సో అఫిషియల్ గెజెట్ నోట్ అయితే కనుక Minister of Commerce and Industries వాళ్ళ దగ్గర నుంచి రావాల్సి ఉంది. సో అది కనుక వచ్చినట్లయితే ఇంక ఇది అమల్లోకి వచ్చినట్లే. ఇది అమల్లోకి వస్తే ఏంటి పరిస్థితి? సో గవర్నమెంట్ ఆలోచిస్తున్నది అయితే కనుక మంచిదే, ఈ మనీ లాండరింగ్ ఇలాంటివన్నీ ఉండవు. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కూడా మనకి ఒక పారదర్శకత అనేది ఉంటుంది. ఎక్కడికైనా మోసాలు జరగడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ మనం ఒక వస్తువు కొన్నాం అనుకోండి, అది పది దినార్లు, మన దగ్గర వాళ్ళు పది దినార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పన్నెండు దినార్లు తీసుకున్నారు అనుకోండి, రేపు ఏదైనా తనిఖీలు జరిగితే తనిఖీలు వాళ్ళు పట్టుబడడానికి అవకాశాలు ఉంటాయి. సో అప్పుడు వాళ్ళు భయంగా అమ్ముతారు, మనకి కొద్దిగా భయం ఉంటుంది. సో మనకి కొద్దిగా సేఫ్టీ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మంచిదే. కాకపోతే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎంతమంది దగ్గర కేనెట్ ఉంది, దీనిపైన మనం ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు కువైట్లో గృహ కార్మికులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో గృహ కార్మికులకి అకౌంట్లు ఎక్కడి నుండి వచ్చాయండి? మ్యాక్సిమం ఎనభై శాతం మందికి బ్యాంక్ అకౌంట్లు లేవు. ఒక ఇరవై శాతం మంది ఏదైనా చేయించుకుని ఉండొచ్చేమో, కానీ ఎనభై శాతం మందికి బ్యాంక్ అకౌంట్లు అయితే ఇంకా లేవు. ఒకవేళ వాళ్ళు కూడా చేయించుకున్నారనుకుందాం, వాటిని ఎలా వాడాలి, వాటి అకౌంట్లో డిపాజిట్ ఎలా విధంగా చేసుకోవాలి, వాళ్ళకి ఏం తెలుస్తుంది, తెలియదు. సో అలాంటప్పుడు ఏంటి పరిస్థితి? ఇంకా తప్పనిసరిగా వాళ్ళ కపిల్ని తీసుకొని రావాలి, లేదంటే వీళ్ళు వేరే వారిపైన ఆధారపడాల్సి ఉంటుంది. సో అది జరిగేటువంటి పైన, సో దీనిపైన ఆలోచించాల్సి ఉంది. ఇక్కడ మళ్ళీ ఇంకొక డౌట్ ఏంటంటే, ఒకవేళ ఏదైనా ఈ క్యా కేనెట్లో మనకి ఏదైనా వెసులుబాటు ఇస్తారా అంటే, ఈ గృహ గృహ కార్మికులు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వారి కోసం ఒక యాభై దినార్లకు, వంద దినార్లకు, రెండు వందల దినార్లకు ఇంత లోపు కొంటే క్యాష్ తీసుకోవచ్చు, అంత పైన అయితే కనుక తప్పనిసరి కేనెట్, ఇలాంటి నిబంధనలు ఏమైనా వస్తాయా అంటే దాని గురించి కూడా మనకు ఇంకా ఒక ప్రశ్నార్థకంగానే ఉంది. దానికి కూడా ఆన్సర్ అయితే కనుక రావాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ఇది త్వరలోనే వచ్చేటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కువైట్లో ఇలాంటి నిబంధన కొన్నింటిలో తీసుకొచ్చున్నారు, మీకు అందరికీ తెలుసు. మెడికల్ షాప్లో మనం పది దినార్లకి పైన కొనాలంటే కంపల్సరీ కేనెట్ ఉండాల్సిందే. పది దినార్లో పది దినార్ లోపు అయితే కనుక క్యాష్ తీసుకుంటున్నారు, దానిపైన అయితే కనుక కంపల్సరీ కేనెట్. అలాగే ఈ వెహికల్స్ ట్రాన్సాక్షన్స్ అంటే కొత్త వెహికల్ కానీ పాత వెహికల్ కానీ కొనాలన్నా అమ్మాలన్నా సరే తప్పనిసరి కేనెట్ యూస్ చేయాల్సి ఉంటుంది. అలాగే గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా కేవలం కేనెట్ ట్రాన్సాక్షనే జరగాల్సి ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్లో ఈ విధంగా అన్ని చోట్ల ఇప్పుడు ప్రస్తుతానికి. అలాగే స్టార్టింగ్లో తీసుకొచ్చింది మీకు అందరికీ తెలుసు, హాస్పిటల్స్లో ఓపీ తీసుకోవాలన్నా సరే కేనెట్ ఉండాల్సిందే. సో ఈ విధంగా కేనెట్ని ఆల్రెడీ కొన్ని కొన్నిటికి పరిమితం చేసినారు, అంటే కేనెట్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే జరగాలి అని చెప్పేసి. ఇప్పుడు ఈ బంగారం, డైమండ్స్ కానీ ఖరీదైన వాచ్లు కానీ ఇలాంటివి కొనాలన్నా సరే కేనెట్ అటువంటిది కంపల్సరీ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీనిపైన అఫీషియల్ గెజెట్ నోట్ అయితే కనుక రావాల్సి ఉంది. అతి త్వరలోనే వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అవి వచ్చినట్లయితే ఏంటి పరిస్థితి అనే గురించి మనం ఇప్పుడు ఇంకా ఆలోచించాల్సి ఉంది. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కేవలం ఒక నాలుగు రోజుల్లోనే, అంటే నవంబర్ పదకొండు నుంచి నవంబర్ పద్నాలుగు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు నాలుగు రోజుల్లోనే kuwait వ్యాప్తంగా సుమారుగా మూడు వందల ఎనభై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లు, అది కూడా ప్రవాసీలను మాత్రమే, మూడు వందల ఎనభై ఐదు మంది ప్రవాసీలను అదుపులో తీసుకున్నట్లు, అలాగే నాలుగు వందల తొంభై ఏడు మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఇలా కువైట్లోని పలు గవర్నరేట్లలో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా వీళ్ళని పట్టుకోవడం, అలాగే కొంతమందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు గమనించవచ్చు. ఈ సంవత్సరం హజ్ యాత్రకు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరిస్తున్నారని చెప్పేసి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ అనేటువంటి, అంటే ఆన్లైన్ ద్వారా ఆ దరఖాస్తుల స్వీకరణ అనేటువంటిది పూర్తయినట్లు కువైట్కి సంబంధించినటువంటి Ministry of Awqaf and Islamic Affairs వాళ్ళు తెలియజేశారు. సో మొత్తం మీద వీళ్ళ యొక్క అంచనా ఏమిటంటే సుమారుగా ముప్పై వేల దరఖాస్తులు స్వీకరించవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ముప్పై నాలుగు వేల ఏడు వందల దరఖాస్తులు అయితే కనుక ఇప్పటి వరకు స్వీకరించడం జరిగింది. అంటే అన్ని దరఖాస్తులు అయితే కనుక నమోదయ్యాయి ఆన్లైన్లో. అయితే ఇందులో అర్హత కలిగినటువంటి ఒక ఎనిమిది వేల మందికి మాత్రమే అవకాశం కల్పిస్తారు. సో ఆ ఎనిమిది వేల మంది మాత్రమే ఇక్కడి నుంచి హజ్ యాత్రకి తీసుకెళ్ళడం జరుగుతుంది. సో దానికన్నా kuwait వ్యాప్తంగా సుమారు ఒక అరవై ఏడు సంస్థలకైతే కనుక అనుమతి కూడా ఇచ్చున్నారు. అంటే ఆ సంస్థలు తీసుకెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది, అంటే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినారు తీసుకెళ్ళడానికి.
సో ఇక్కడ మళ్ళీ ప్యాకేజ్ ఎంత ఉంటుందంటే ప్యాకేజ్ వచ్చి మినిమం అమౌంట్ వచ్చి పదిహేను వందల తొంభై దినార్ల నుంచి పద్దెనిమిది వేల కువైట్ దినార్ల వరకు ఉంది. సో అంత వేరియేషన్ ఏమిటంటే అక్కడ ఏర్పాటు చేసేటువంటి వసతులు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటిని బట్టి ఆధారపడి ఉంటుంది. అక్కడ వాళ్ళకి అక్కడ లోపలికి వెళ్ళడానికి ఇచ్చేటువంటి వసతులు ఏ విధంగా ఉంటాయి అవి కానీ, అలాగే బయట రూములు కానీ, వీటన్నిటిలో వాళ్ళకి ఏర్పాటు చేసేటువంటి ఏవైతే ఉంటాయో, అలాగే కస్టమర్ యొక్క ప్రిఫరెన్స్ కూడా, నాకు ఏసీ బస్సు కావాలి, లేదా నాకు ఫ్లైట్ కావాలి, లేదంటే అక్కడ నాకు ఇలాంటి రూమ్ కావాలి, అలాంటి రూమ్ కావాలని ఉంటాయి కదా. సో వాటిని బేస్ చేసుకొని ఆ అమౌంట్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో తక్కువలో తక్కువ అనుకుంటే పదిహేను వందల తొంభై దినార్లు, మ్యాక్సిమం అనుకుంటే పద్దెనిమిది వేల కువైట్ దినార్లు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దరఖాస్తుల స్వీకరణ అంటే ఆన్లైన్లో నమోదు ప్రక్రియ అయితే పూర్తయింది. ఇక సెలెక్ట్ చేయాల్సి ఉంది. సో అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే ఒక ఎనిమిది వేల మందిని సెలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. kuwait సిటీలో ఉన్నటువంటి ఆల్ దర్వాజా గేట్ రోడ్ ఏదైతే ఉందో, కూడలు ఏదైతే ఉందో దాన్ని గత నాలుగు సంవత్సరాలుగా మూసేస్తున్నారు. కారణం ఏంటంటే మెయింటెనెన్స్, మెయింటెనెన్స్లో భాగంగా దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ వర్క్ అంతా పూర్తయినట్లు అతి త్వరలోనే ఈ వారాంతం కల్లా లేదంటే రేపు వారం మొదటి కల్లా దీన్ని తిరిగి ప్రారంభించే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు నేషనల్ సర్వేని నిర్వహించనున్నారు. అంటే kuwait వ్యాప్తంగా కొంతమందిని వీళ్ళు ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకొని వారికి కొన్ని టెస్టులు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అంటే హెల్త్ పరంగా కొన్ని టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉండొచ్చు, ప్రవాసీలు ఉండొచ్చు, అది ఎవరు అనేటువంటిది చెప్పలేం. సుమారు ఒక పన్నెండు వేల మంది పైన వీళ్ళు టెస్టులు నిర్వహించబోతున్నట్టు తెలియజేస్తున్నారు. అన్ని గవర్నరేట్లు ర్యాండమ్గా టెస్టులు అనేటువంటి నిర్వహిస్తారని చెప్పేసి అంటున్నారు. అయితే సడన్గా వెళ్ళి మీకు టెస్టులు చేస్తామని చెప్పకుండా ముందస్తుగా వాళ్ళకి ఒక సర్క్యులర్ ఏదైనా అంటే ఒక నోటిఫికేషన్ ఏదైనా పంపించడం జరుగుతుంది. దేని ద్వారా అంటే సాహిల్ సాహిల్ అప్లికేషన్ ద్వారా ముందుగా ఒక నోటిఫికేషన్ పంపిస్తారు. ఈ విధంగా మేము రేపు ఎల్లుండో పలానా తారీఖున మేము మీ దగ్గరికి డేట్ చెప్తారు వాళ్ళు, మేము మీ దగ్గరికి టెస్టులు చేయడానికి వస్తున్నాం, మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి. సో అప్పుడు దానికి సంబంధించిన సిబ్బంది మొత్తం అక్కడికి చేరుకొని కొన్ని టెస్టులు నిర్వహిస్తారు. అంటే అవి దాంట్లో క్రోనిక్ సంబంధించినట్టు ఉన్నాయి, నాన్ క్రోనిక్ సంబంధించినట్టు కూడా ఉన్నాయి. షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, అలాగే ఆస్మా కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, ఇంకా ఇతర ఇతర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అలాగే కొన్ని ల్యాబ్ టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక రెండు గంటల్లోనే వాటికి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. రిపోర్ట్లు మాత్రం మినిస్ట్రీ ఆఫ్ హెల్త్కి సంబంధించిన వెబ్సైట్లో కానీ లేదంటే వీరికి వాట్సాప్ ద్వారా పంపించడం ఏదో ఒకటి జరుగుతుంది. సో ఏదైనప్పటికీ అతి త్వరలోనే ఈ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ చేస్తున్నారు. kuwait వ్యాప్తంగా ర్యాండమ్గా, అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉండొచ్చు, ప్రవాసీలు ఉండొచ్చు, ఎవరని చెప్పేసి చెప్పలేం. సో వాళ్ళకి ఏదైతే ర్యాండమ్గా కొన్ని నెంబర్లు సెలెక్ట్ చేసుకుంటారు, సివిల్ ఐడి నెంబర్లు, ఆ నెంబర్ ప్రకారం ఆ అడ్రస్కి వెళ్ళి వాళ్ళకి ఆ టెస్టులు అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే ఆరోగ్యపరంగా kuwait వ్యాప్తంగా ఏ విధంగా ఉన్నారు. సో ఒక పన్నెండు వేల మందిని సెలెక్ట్ చేసుకుంటే పన్నెండు వేల మందిలో ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు, ఎంతమంది ఆరోగ్యంగా లేరు, ఎంతమందికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఇవన్నీ కూడా యావరేజ్ పైన తెలుసుకోవడం కోసం అంతే. ఒక ఏరియాలోనే కాదు, అన్ని గవర్నరేట్లోనూ సెలెక్ట్ చేసుకుంటారనమాట. కాబట్టి అందులో మన వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చేమో బహుశా.
కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కువైట్లో ఒక టీచర్కి ఐదు సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. దీనికి గల కారణం ఏమిటంటే ఆ టీచర్ విద్యార్థిని లక్ష్యంగా చేసుకొని అసభ్యకరమైనటువంటి ఫోటోలు, వీడియోలు, వీడియో రికార్డింగ్లు పంపించడం జరిగింది. వాటి ద్వారా ఆ విద్యార్థిని ప్రేరేపించి, ఇంకా మిగతా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా ఆ విద్యార్థిని అసభ్యంగా ప్రవర్తించాలని చెప్పేసి అనుకున్నాడు. అంటే అది మనం ఇంకా ఎక్కువ చెప్పుకోకూడదు. సో ఆ విధంగా అనుకున్నాడు. కాకపోతే ఆ అమ్మాయి కొద్దిగా తేరుకొని ఇంట్లో పెద్దలకు చెప్పడం జరిగింది. పెద్దలు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ టీచర్ని అదుపులో తీసుకుని పూర్తిగా విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఆ టీచర్కి ఐదు సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. వీటన్నీ కూడా ఆధారాలతోటి నిరూపితమయ్యాయి. ఆ విద్యార్థిని యొక్క ఫోన్ చెక్ చేస్తే ఈ టీచర్ పంపించినటువంటి అన్ని ఫోటోలు, వీడియోలు, రికార్డింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయంట. సో దాంతో ఇంకా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష ఇతనికి విధించిన న్యాయస్థానం. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి అరుదైనటువంటి గౌరవం దక్కింది. నైజీరియా ఉన్నత పురస్కారం మన నరేంద్ర మోడీ గారికి అందించారు. ఈ విధంగా ఈ ఉన్నతమైనటువంటి ఈ పురస్కారం ఏదైతే ఉందో అలాంటిది విదేశీల్లో అందుకున్న వాళ్ళల్లో రెండో వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఇంతవరకు ఇలాంటి ఉన్నతమైనటువంటి పురస్కారం బయట దేశాలకు సంబంధించిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిండేది ఇప్పటివరకు ఒకరికే, ఇప్పుడు రెండో వ్యక్తి నరేంద్ర మోడీ. సో అది ఎంతైనా సరే మనం గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోవాలి. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడైనటువంటి నారా రామ్మూర్తి నాయుడు గారు తుదిశ్వాస విడిచారని చెప్పేసి ఆయనకు సంబంధించినటువంటి అంత్యక్రియలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అధికార లాంఛనాలతోటి పూర్తయ్యాయి. ఇవాళ షేక్ నౌఫ్ అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అమ్మాయికి తల్లిదండ్రులైనటువంటి మహబూబ్ బాషా మరియు దిల్షద్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలైనటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల నాలుగు వందల అరవై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల ఐదు వందల తొంభై ఒక పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.